Hi friends, welcome to my channel Tasty Mani friends. ఈరోజు మనం స్టోర్కి అయితే వచ్చినాం. ఇంపార్టెంట్ స్టోర్ ఉంది. అలా రేట్లు ఏమేమి ఉన్నాయో కనుక్కుందాం ఒకసారి అయితే. అన్న ఉన్నాడు ఇక్కడ, కనుక్కుందాం ఫ్రెండ్స్, సరేనా? ఏమి రేట్ అన్న కిలో ఇది?
80 రూపాయలు అన్న.
80 రూపాయలు కిలో. చూసుకోండి, 67 వచ్చింది. ఇట్లా వచ్చేసి 67 కేజీలు అంటే 80 రూపాయలు కేజీ. ఇది న్యూ స్టాక్ వచ్చేసి, ఇది కొత్తది ఇది వచ్చేసి. ఈ బస్తాలు ఎట్లానా? 10 కిలోల సంచులు
10 కిలోలు 850 అన్న.
850, 850 అంటే వచ్చేసి చూసుకోండి. ఫిక్స్డ్ ఉంటుంది ఇక్కడ, మళ్ళీ తక్కువ ఎక్కువ ఏమి లేదు. లోపల మొత్తం వైట్ ఉంటుంది.
బరాబర్ కట్టు.
ఈ డ్రై ఫ్రూట్స్ ఎంత? డ్రై ఫ్రూట్స్
7 కిలోలు
అన్న ఇది ఎంత అన్నా?
బరువు ఉంటుందన్న. 7 కిలోలు అంటే బరువు ఉన్నట్టేనా? 7 కిలోలు ఉంటే అది 1300 అన్న.
1300. 12 బాగులు వస్తాయి ఇలా వచ్చేసి. చిన్న అయితే అన్న 1100 వచ్చేసి.
చిన్నది 1100 అన్న.
లెక్క చేసి నువ్వు లెక్క ఈ ఎద్దు ఈ పేర్లు చూసుకోండి. ఈ ఖర్జూర ఏం రేటో అడుగుతాం ఒకసారి అయితే. ఇది వేరే ఉంది ఖర్జూర, ఓ ఇది మళ్ళీ ఇది వేరే ఉంది, మళ్ళీ ఇక్కడ ఖర్జూర వేరే ఉంది. ఇది బ్లాక్ చూపిస్తాం మొత్తం అయితే. అన్నా 2300. ఎన్ని కేజీలు వస్తాయి బాక్స్ ఇది? ఇదన్నా వైట్ గ్రేప్స్ వచ్చేసి 1000 రూపాయలు. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
7 కిలోలు.
ఇది 7 కిలో. డ్రాగన్ అయితే అన్న? డ్రాగన్
950.
950. ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
పిల్లలు ఎక్కువ
20 కేజీలు ఉంటాయి. 20 పీసులు ఉంటాయి అంటే వచ్చేసి ఇట్లా డ్రాగన్ వచ్చేసి 950 అంట ఫ్రెండ్స్. ఇది వైట్. ఇది ఏం ఖర్జూర అనేది?
అమీన్ డేట్స్ అనేది
ఏం రేట్ అది?
ఇది 1150 వస్తుంది అన్న. 5
1150. ఎన్ని పీసులు వస్తాయి ఇలా?
50 ఉంటుంది.
50. అది ఇది నెక్స్ట్ వన్
ఇది 1300 అన్న.
1300. ఇది ఏం పేరు అనేది?
ఇది క్రాఫ్ట్ ఉంటుందన్న.
క్రాఫ్ట్స్ 25.
25 ఉంటుంది.
ఎంత రేట్ వచ్చి?
1300 ఫైవ్.
1300. అదే అన్న లాస్ట్ డబ్బాలు ఉంది చూడు అది.
ఇది 1700 అన్న.
ఇది ఏం గ్రేప్స్ అనేది?
ఇది కింగ్ డేట్స్ ఉంటాయన్న.
చూపి ఒకసారి ఓపెన్ చేసి చూసుకో. ఇలా గింజ ఉండదు అన్న? ఇలా ఉంటుందా గింజ?
గింజ ఉంటుందన్న.
Okay right. అది యాపిల్ చెప్తారు ఇక్కడ ఈ బంద్ చేసి. ఈ యాపిల్ వచ్చేసి 10 కేజీలు ఉంటుంది వెయిట్ మాత్రం. ఇది 1200 అంటే 1200 వచ్చేసి ఇది. ఈ ఇరాన్ యాపిల్ వచ్చేసి ఇది చూడండి, ఏదైనా సరే 10 కేజీలు ఉంటుంది. బస్తా కాండ చేద్దాం, బస్తా కట్ట మనం 10 కేజీల బస్సు ఉంది కదా, కాండ చేద్దాం అది. ఇది వచ్చేసి కాండ చేసి చూద్దాం మనం ఒకసారి. ఇది 850 అంటే వచ్చేసి రేటు. ఇది 10 కేజీలు అంటారు, ఎన్ని కేజీలు వస్తుందో చూద్దాం ఒకసారి కాండ పెట్టి.
చూడండి, బస్సు అయితే కాంటా పెట్టినా, కాంటా పెడితే 10 కేజీలు ఉంది. 10 కేజీల దానికి 850 అంటే వచ్చేసి. చూడండి, ఈ ఇరాన్ యాపిల్ వచ్చేసి 1150 అంటే వచ్చేసి మస్తు ఉంటాయి పీసులు అనేది చూసుకోండి. రఫ్ అండ్ టఫ్ ఉంటాయి పీసులు వచ్చేసి. ఇది వచ్చేసి సిమ్లా యాపిల్స్ మొత్తం అన్నీ మొత్తం 3600 అంట. ఇవన్నీ తీసుకొచ్చంట వచ్చేసి 3600, 3400 అంటే తక్కువ ఉంది, ఎక్కువ ఉంది చూసుకోండి.
హలో.
ఇది 3600, 3500, 3700 ఉంటుంది. చూడండి, బాక్స్ వచ్చేసి 1000 రూపాయలు అట్లా. పర్షాను చూడండి, క్వాలిటీ మాత్రం మస్తు ఉంటుంది. పర్షాన్ వచ్చేసి రేటు బట్టి కాయలు బట్టి ఉంటుంది అనమాట. 1800, 1300 ఉంటుంది. మళ్ళీ వచ్చేసి
बराबर बहुत सोनू खड़ा नहीं अल्लाह सब अच्छा।
చూడండి, ఇది అడుగుదాం ఏముంటుంది అని.
हाँ बोला भैया यार।
అన్న క్యారెట్ అనే అన్నా
कितने आने हैं भैया ये?
मार।
तो मेरे दिए नहीं है।
చూడండి, ఇది 1000 రూపాయలు వచ్చేసి బాక్స్. ఆల్బుకరా,
आता हूँ।
బేబీ ఆరెంజ్, అవగాడు, మళ్ళా వచ్చేసి ఏమంటారు బ్లాక్ బూల్ ఏమి ఉంటుంది ఇది పేరు, వైట్ గ్రేప్స్.
ड्रैगन हो गया आपका और 10 ईरानी है। 13,550 तुम्हारा किसका है? 13,550। 3 ड्रैगन 10 ईरानी।
ఇది ఏమి రేట్ ఉందో అడుగుదాం ఒకసారి దాన్ని. అన్న
13,550।
భయ్యా అనేది ఏం రేట్ అనేది?
10 ईरानी 2 ड्रैगन है ना, 12,700।
बलम जी कितने आने का भैया ये?
हाँ ना, 1300।
कितने आने हैं?
हाँ कौन सा ये वाला है ना?
తెరాసు అంటే వచ్చేసి ఇది 1300 అంటే వచ్చేసి తెరాసు
80 दाने हैं।
10 కేజీలు ఉంటుంది వెయిట్ వచ్చేసి. అన్ని కివి ఉంది, 11 ఉన్నాయి కదా, గ్రీన్ యాపిల్ ఉన్నది.
माल है भैया वो नहीं आता लास्ट 1200 रुपये हर जगह 1200 रुपये।
3600, 3500 ఉంది. మళ్ళీ అయితే చూద్దాం, ఇంకా మనం అక్కడ పోదాం. స్టోర్లో మొత్తం ఫుల్ ఇలా మాల్ చాలా ఉంది. తర్వాత మళ్ళీ ఎడిటింగ్ చేద్దాం వీడియో అయితే. ఇదంతా ఖర్జూర ఇది వచ్చేసి మొత్తం అన్ని ఇంపార్టెంట్ యాపిల్స్, మొత్తం అన్ని రకాల యాపిల్స్ ఉంటాయి ఇవి. చూడండి, కొన్ని నెంబర్ చెప్తే కుక్కడపల్లికి ఆర్డర్ చేయండి. 9392295452 అని గంట పేరు నా. చూడండి, చాలా ఉంటాయి రకాలు వచ్చేసి పండ్లు మాత్రం. యాపిల్స్ వచ్చేసి కివి, డ్రాగన్ వచ్చేసి, మళ్ళా మాల్టా వచ్చేసి చూడండి, ఇది 4300 అట్లా ఉంది రేట్ అయితే. ఇది ఆల్బుకర్ టైప్ ఉన్నా కానీ బ్లాక్ వైట్ ఇది పాత అన్నమాట. ఇవి ఫుల్ స్టాక్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్.
ఈ బేబీ ఆరెంజ్ అంటే ఇవి 1000 రూపాయలు. ఇది 1200 అంట బారస్ వచ్చేసి. 10 కేజీలు పేరు ఉంటుంది, 10 కేజీలు మాత్రం బాక్స్ వచ్చేసి. ఇవి బేబీ ఆరెంజ్, ఇవి అట్లా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి క్వాలిటీ వచ్చేసి. ఇలా ఈ డెలిషన్ ఉంది చూడండి, 600, 1450 అట్లా ఉంది డెలిషన్ మాత్రం వచ్చేసి. చూడండి, సిమ్ ఇది రాయల్ గోలా అని ఉంది. ఇటు డ్రాగన్, వైట్ డ్రాగన్ వచ్చేసి. ఇది ఫస్ట్ చూపిస్తా. కివి, వైట్ డ్రాగన్ వచ్చేసి, బేబీ ఆరెంజ్, మల్టా అట్లా వచ్చేసి, పల్చర్, బేబీ ఆరెంజ్, అవకాడో, అన్ని రకరకాల పండ్లు ఉన్నాయి చూసుకోండి. ఇప్పుడు కివి మొత్తం పెడుతున్నాడు, మంచి పెడుతున్నాడు అయితే తీసి ఒక్కొక్కటి. ఇది వచ్చేసి ఈరోజు స్టోర్ అనేది స్టోర్ మంచిగా ఉంది కదా. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటా. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ కొట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు మీరు కదా, ఈ రాయల్ గోల్డ్ యాపిల్స్ వచ్చేసి మంచి బాగుంటాయి యాపిల్స్ అనేది. చూసుకోండి. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. మీ Tasty mani.